మరో మూడు మూడు వేల కోట్లు సర్కార్ గ్యారంటీలతో డిస్కంల అప్పు ప్రతిపాదనలు పెండింగ్ లో పెట్టిన గత ప్రభుత్వం. అధికారంలోకి వచ్చి రాగానే కాంగ్రెస్ గ్రీన్ సిగ్నల్. విద్యుత్ సంస్థల అప్పుల కుప్ప అంటూ నానాయాగి చేసిన కాంగ్రెస్. ఒకసారి చూడుని, ఓ వైపు నెత్తిన భారం పెట్టారంటూ లబోదిబం అనాలి, మరోవైపు నుంచి మన చేతిలోనే మరింత బరువు తెచ్చి నెత్తిన వేసుకోవాలి. మళ్లీ భారం బాబు భారం అంటూ అరుపులు పెడబొబ్బలు పెట్టాలి. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే పనిచేస్తుంది. అప్పుల కుప్పగా మార్చారంటూ గత ప్రభుత్వంపై దుమ్మెత్తి పోస్తూనే భారీగా అప్పులు తీసుకొస్తున్నారు. రాష్ట్రంపై రుణ భారాన్ని పెంచుతున్నారు. ఒకసారి మీరు ఆలోచించండి తెలంగాణ ప్రజలరా. ట్రాన్స్కో జన్కోలకు గత పదేళ్లలో తీసుకున్న అప్పులు లక్షా పదివేల మూడు వందల యాభై ఎనిమిది కోట్లు ఉన్నాయని ఇటీవలే భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. గత ప్రభుత్వం అన్నింటా అప్పులు చేసిందని మండిపడ్డారు. అయితే ఈ మాటలన్నీ మూడు రోజులు కూడా గడవక ముందుకే డిస్కంల అప్పులు తెచ్చుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. డిస్కంలకు అప్పులు తెచ్చుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తూ జీవో విడుదల చేసింది. విద్యుత్ కొనుగోలు ఉద్యోగుల జీతం కోసం మూడు నెలల క్రితమే డిస్కంల అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాయి. కానీ అప్పటి ప్రభుత్వం దీన్ని పెండింగ్ లో పెట్టింది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏమని చెప్పి ఒకసారి మరి చాలా మంది తెలంగాణ ప్రజలందరూ కూడా ఇది ఆలోచించాల్సిన విషయం. ఇప్పుడు గత ప్రభుత్వంలో పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఏం జరిగింది? రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయింది. ఏ వైపు చూసినా రుణభారాలు, ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. ఏం జరగబోతుంది నా తెలంగాణలో? పుట్టిన బిడ్డ, పుట్టబోయే బిడ్డ ప్రతి ఒక్కరి మీద కూడా భారం మోస్తుంది అంటూ కూడా రకరకాలుగా కూడా ఆరోపణలు చేశారు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అపర మేధావులు. మరి ఇప్పుడు వాళ్ళు చేస్తున్న పరిస్థితి ఏంది? ఏ వాళ్ళు ఎట్లాగో దొంగ పని చేసి నేను లంగ పని చేస్తే తప్పేంది అన్నట్టుగా తయారయ్యారు అని తెలంగాణ ప్రజలు చెవులు కొరుక్కుంటున్నారు. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నా తెలుసా? అప్పు అప్పు అన్న అప్పు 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 అంటూ ఓ పక్కన లబోదిబం అంటూ పెడబొబ్బలు పెడుతూనే మరోవైపు మరో మూడు వేల కోట్లు అప్పు తెచ్చిన పరిస్థితి. మీరు ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. అప్పులు అంటూ బీఆర్ఎస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసిల్లు. మరి అదే దుమ్మును మళ్ళా మీ మళ్ళా వీళ్ళ మీద పోసుకోవడంతో పాటు మన మీద కూడా పోస్తున్నారు. మళ్ళొక్కసారి అప్పులు తేవడానికి revanth reddy ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆల్రెడీ భద్రాద్రి థర్మల్కు సంబంధించిన విద్యుత్ పవర్ ప్లాంట్ లో ఎవరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క అక్కడ పర్యటిస్తూనే లక్షా పదివేల మూడు వందల యాభై ఎనిమిది కోట్ల అప్పున్నాయని చెప్పి మళ్ళీ దానికి సంబంధించి డిస్కంల మీద మళ్ళొక్కసారిగా పూర్తి స్థాయిలో కూడా మూడు వేల కోట్ల రూపాయలను అప్పు తెచ్చి అందుకు సిద్ధపడ్డారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎటువైపు పోతుంది? మరి తెలంగాణ ప్రజలకు ఎందుకు ఈ తప్పుడు సంకేతాలను ఇస్తున్నది? అప్పు అప్పు అంటూ లబోదీపం అంటూ పెడబొబ్బలు పెడుతూ నానా ఆగి చేస్తూ నానా హంగామా చేస్తూ నానా రకాలుగా కూడా ఆ ఏంది గత ప్రభుత్వం మీద విమర్శలు గుప్పిస్తూనే మరి ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పద్ధతి ఏంటి అనేది తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. ఇలాంటి పద్ధతి మనం కోరుకున్నది, ఇలాంటి అంశమా అంటూ కూడా తెలంగాణ ప్రజల ముక్కున వేసు వేలు వేసుకునే పరిస్థితి వచ్చింది. అంటే తెలంగాణలో ఏం జరుగుతుంది అనేది మళ్ళొక్కసారి చెప్తా ఉన్నా. అప్పులు చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వం నడిచే పరిస్థితి లేదు.
అది గత ప్రభుత్వం తప్పిదం అంటే నేను ఒప్పుకోను. ఇక్కడ ఏంది అంటే అభివృద్ధి జరగాలంటే అప్పు అనేది కంపల్సరీగా జరగాలి. లేదు నేను అప్పు చేయను అభివృద్ధి జరగాలంటే అది కష్టం. నేను తినను, నేను తాగను, నేను మంచినీళ్ళు తాగను, ఫుడ్ తినను, ఏం తినను, ఉపవాసమే ఉంటా, కానీ నేను ఆరోగ్యంగా ఉండాలి. గాల్లో దీపం పెట్టి దేవుడా అన్నట్టుగా ఉండే పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా కూడా అభివృద్ధి జరగాలి అంటే అప్పులు తేవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉన్నది. సో అప్పులు తెచ్చిర్రు, గత ప్రభుత్వం చేసింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం గత ప్రభుత్వంలో అప్పుల కుప్పగా మారింది, తెలంగాణ రాష్ట్రం అంటే అప్పుల కుప్పగా మారింది అని భారతదేశ వ్యాప్తంగా డప్పు బజాయించి కొట్టి మన రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా ఒక బూచిగా చూపించే ప్రయత్నం చేసి, ఎందుకు అంటే అది పెద్ద తప్పు. ఎందుకు అంటే మన రాష్ట్రం అప్పులు చేయొచ్చు గత ప్రభుత్వం, తప్పు లేదు. అభివృద్ధికే చేసినా లేకపోతే అవినీతికి పాల్పడితే దాని మీద ఎంక్వైరీ చేద్దాం, వాస్తవ విషయాలు ఏందో తెలుసుకుందాం, తెలంగాణ ప్రజలందరికీ కూడా ఒక శ్వేతపత్రం విడుదల చేద్దాం, లేకపోతే తెలంగాణ ప్రజల ప్రజా కోర్టులోనే వాస్తవాలు తెలియజేసే ప్రయత్నం చేద్దాం. కానీ అప్పుల కుప్పంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉందని, ఇక్కడ పూర్తి స్థాయిలో అప్పులలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మునిగి తేలుతున్నది అని ఈ డబ్బా ప్రచారం చేయడం వల్ల, ఈ భజన ప్రచారం చేయడం వల్ల మన రాష్ట్ర అభివృద్ధి అనేది కుంటుపడుతుంది అనేది ఒకసారి ఆలోచించండి. వీళ్ళు అప్పులు అప్పులు అని ఇదే రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తుకున్నది. మరి ఇప్పుడు వీళ్ళు మూడు వేల కోట్లు అప్పు చేస్తున్నారు కదా, ముప్పై రోజులు కూడా గానే కాలేదు, మరి దీన్ని ఏమనాలి అనేది తెలంగాణ ప్రజలు అడుగుతున్న అతిపెద్ద ప్రశ్న. మరి దీని దగ్గర కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల దగ్గర ఏమైనా సమాధానం ఉందా అంటే లేని పరిస్థితి. ఇది వాస్తవమైన కోణం. నేను చెప్తున్నా కదా, ఒకరిపై విమర్శలు చేసేటప్పుడు చాలా మంది పెద్దవాళ్ళు అంటారు, ఒక ఏలుతో చూపెడితే మిగతా నాలుగు వేలు నీకేం చూపెడుతుంది, నిన్ను నువ్వు ప్రశ్నించుకో అంటారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా కదే, గతంలో రాష్ట్రానికి సంబంధించిన అప్పుల కుప్పగా మారిపోయిందంటూ చెప్తూనే మరో మూడు వేల కోట్ల అప్పులు మీరు ఏ విధంగా తెస్తున్నారు అనేది తెలంగాణ సమాజం అడుగుతా ఉన్నది. ఈ రోజు మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలరా.